బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్ధంనకు ధారణా పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు పరివర్తన ప్రాసెస్ ఇప్పుడు నడుస్తూ ఉంది. పిల్లల యొక్క పరివర్తన కూడా ఈ ప్రాసెస్లోనే ఉన్నది. అనగా దివ్య లైట్ మీ యొక్క పరివర్తన కార్యక్రమాన్ని చేస్తూ ఉంది. మీ యొక్క ఒక్కొక్క సంకల్పము ప్రకాశవంతంగా తేలిగ్గా ఉంటే మీ యొక్క సంకల్పము ఖుషి, ఉత్సాహ, ఉల్లాసం మరియు గుణాలతోటి భర్పూరుగా చేసేస్తుంది. పరివర్తన యొక్క స్పీడు తీవ్రంగా జరుగుతూ ఉంది. ఎప్పుడైతే మీరు భారీగా అంటే బరువుగా భారంగా ఉంటారో, ఉదాసీనమైపోతారో, మరి అప్పుడు భయం యొక్క సంకల్పం, చింత అనేది ఏర్పడుతుంది. ఏదో రకంగా ఏదో నెగిటివ్ సంకల్పం ఈ యొక్క పరివర్తన ప్రాసెస్ని స్లోగా చేస్తుంది. ఎప్పుడవుతుంది, ఎలా అవుతుంది, అవుతుందా కాదా అనేటువంటి సంకల్పము, చింత, భయము ఇది భారం కలిగిస్తూ ఉంటుంది. దీనితో మీ మనసు కూడా ఉదాసీనమవుతుంది. అప్పుడు ఇది నెగిటివ్ సంకల్పంగా పరివర్తన ప్రాసెస్ని స్లో చేస్తుంది. అందుకనే బేహద్దు పిల్లలు ఇలాంటి నెగిటివ్ సంకల్పాలు, భారమైన సంకల్పాలు చేయకండి. మీ యొక్క సూక్ష్మాతి సూక్ష్మమైన సంకల్పం కూడా ప్రభావం చూపిస్తుంది. అందుకే స్వయం పైన అటెన్షన్ పెట్టుకోండి. ఒకవేళ అకస్మాత్తుగా అలాంటి సంకల్పాలు వచ్చినా వెంటనే దానికి బిందు పెట్టేసి మీ సీట్లో సెట్ అయిపోండి. ఈ కార్యక్రమము యొక్క తీవ్రత బాగా జరిగేదే ఉంది. కనుక మీరు పరివర్తన అవుతుంది, అయ్యే తీరుతుంది అనే సంకల్పం చేస్తూ ఉండండి. కార్యం, పరివర్తన కార్యం తీవ్రమైపోతుంది. భలే మీకు కనిపించకపోవచ్చు, కానీ త్వరగానే ఆశ్చర్యజనకంగా పరివర్తన అయిపోతుంది. మీ యొక్క పరివర్తన కూడా పూర్తిగా అకస్మాత్తుగానే జరుగుతుంది. అందుకనే పిల్లలు బేహద్ పరంపిత పిల్లలతో పాటే ఉన్నారు. ఇదేమి చిన్న విషయంగా భావించకండి. బాపు మనల్ని తీసుకుని వెళ్ళటానికే సాకార ప్రపంచంలో, సాకార శరీరంలో, పంచతత్వాల్లో ఉన్నారు అనే మాటను మరవకండి. ఇది ఏమన్నా చిన్న విషయమా? ఈ యొక్క గొప్ప భాగ్యం మీకే లభించింది. గుర్తించిన వాళ్ళకే బాపు మనతో పాటు ఉన్నాడు అని తెలుస్తుంది. ఈ యొక్క భాగ్యం యొక్క పాటని పాడుతూ ఉండండి, ఖుషీగా ఉండండి. బాప్ హమారే సాత్ హై, బాప్ హమారా సాథీ హై, బాప్ రూప్ హమేషా సాత్ సాత్ హై అంటూ ఖుషీగా ఉండండి. అందుకనే పిల్లలు తినండి, తాగండి, నాట్యం చేయండి, పాటలు పాడండి. ఇంకేంటి, నిశ్చింతగా ఉండండి, ఖుషీగా ఉండండి, ఆనందంగా విహరించండి. తమ జీవితంలో ప్రతి ఒక్క సెకండు ఎంజాయ్గా ఉండండి, ఆనందంగా ఉండండి. ఇప్పుడు ఆనందమే ఆనందం. ఎందుకంటే నిశ్చింతగా లైట్, పరం లైట్ వచ్చేదే ఉంది, పరివర్తన అయ్యేదే ఉంది. మీరు ఎంత హల్కాగా అవటానికి అభ్యాసం చేస్తూ ఉంటారో అంత త్వరగా అయిపోతుంది పరివర్తన. లైట్ యొక్క అభ్యాసం అనగా నేను పాయింట్ ఆఫ్ లైట్, బాపు కూడా లైట్, పరం ప్రకాశము, నలువైపులా కూడా ప్రకాశమే ప్రకాశము, లైటే లైట్ అనే సంకల్పం చేస్తూ ఉండండి. ఏది అయినప్పటికీ మీరు ప్రకాశముని అనుభవం చేసుకోండి. ఈ కళ్ళతోటి ఏ ఉన్నా కూడా ఎదురుగా ప్రకాశమును అనుభవం చేసుకోండి. ఇప్పుడు ఏ విషయంలో కూడా మీరు గాబరా పడవద్దు. అసలు ఇక్కడ ప్రపంచంలో సారమే లేదు కదా, మీకు ఏమీ తెలియటం లేదు. ఇప్పుడు బాప్ అయితే అన్నీ చూస్తూనే ఉన్నారు. ఏ విధంగా కాళరాత్రిలో నడిచేటువంటి బాటసారి ప్రొద్దున్నే వెలుగు కోసం ఎదురు చూస్తూనే ఉంటాడు. అంటే ఉదయం అవుతుంది, సూర్యుడు ఉదయిస్తాడు, ప్రకాశం వస్తుంది అని. కానీ రాత్రి నడిచేటువంటి వాళ్ళకి మరి పొద్దు పొద్దున్నే సందేశం తీసుకొని సూర్యుడు వస్తాడు కదా. కానీ ఆ ముసాఫిర్, ఆ బాటసారికి తెలియదు. ఇక్కడ స్వయంగా బాపు మీతో మాట్లాడుతూ ఉన్నారు.
బచ్చే, పరివర్తన అనేది కొత్త శుభోదయం లాంటిది. అది ప్రారంభం అయ్యే ఉంది, జరిగే తీరుతుంది. అందుకని మీరు నిశ్చింతగా నిశ్చయం పెట్టుకొని ముందుకు వెళ్తూ ఉండండి. పరివర్తన కూడా మీకోసమే ఎదురు చూస్తూ ఉంది. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.